ఇవాళ 119 మంది అసెంబ్లీలో ఒక 10 మంది కూడా పట్టుమని బీసీ ఎమ్మెల్యేలు లేరు. మరి కారణం ఏంటంటే అంటే అన్ని స్టేజీలు ఎక్కి ఉపన్యాసాలు బాగానే ఇస్తారు లీడర్లు, నా కిందున్న వాళ్ళు కూడా బాగానే మాటలు మాట్లాడతారు. ఓట్లు రాగానే 300కో 400కో బేరం పెడతాం. అదే మన భావదారి. దాంతో మన జాతులు ఈ కాడిపోతున్నాయి. భారతదేశంలో ఇంకేం కావాలి? మన గొల్ల కుర్మలు కష్టం చేసుకునే దాంట్లో మనోళ్ళు చాలా మంది ఉంటారు, ముందుంటారు. ఎవరికన్నా ఒక సాహుకారితో పోతే అప్పు కూడా మన జాతికి పుడుతుంది. ఎగదెంగుతారు అనే చెడ్డ పేరు మన కులానికి లేదు. అన్ని బాగున్నాయి కానీ ఈ రాజకీయాలలో వచ్చే వరకల్లా వెనకపోతున్నాం. ఇప్పటికైనా యాద పెట్టుకొని మడుము బంగారం కన్నా మాసం ఎత్తు అధికారం గొప్పది. మనం అన్ని విధాల ముందుంటేనే, మనకు రాజ్యాధికారం ముందుంటేనే ఇలా ఎవరున్నా గౌరవిస్తారు. నువ్వు 1000 కోట్లున్న శ్రీమంతుని కూడా ఒక కానిస్టేబుల్ ఆపుతాడు. ఒక ఎమ్మెల్యే అయితే జిల్లా ఎస్పీ వచ్చి సెల్యూట్ కొట్టి కారును ముంగటికి పంపిస్తాడు. రాజ్యాంగానికి ఉన్న, రాజ్యాధికారానికి ఉన్న విలువ అది. దానికి కొట్లాటలు చేయాల్సిన పని లేదు, దొడ్డి కొమరయ్యలేక గొడ్డాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు. మన ఓటును మనం పోయి పడదాసాటు పోయి మనోనికి మనం వేసుకుంటే రాజ్యాధికారం చేతికి వస్తుందనే విషయాన్ని మనం చేస్తూ.